పన్నెండవ అధ్యాయము అఘాసుర సంహారము. శ్రీ శుకుడు పలికెను: ఒకనాడు శ్రీకృష్ణుడు వనభోజనమునకు వనభోజనమునకు సంకల్పించి ప్రాతకాలమునందే నిద్ర నుండి మేల్కొనెను. పిమ్మట ఆ స్వామి ఇంపైన కొమ్ము వాద్య ధ్వనితో తన మిత్రులైన గోపబాలురను మేల్కొలిపి ఆవు దూడలను ముందు భాగమున నడుపుచు వ్రజభూమి బృందావనము నుండి బయలుదేరెను. అప్పుడు పరస్పర ప్రేమానురాగములు గల వేల కొలది గోపబాలురు చక్కని చిక్కములను, బెత్తములను, కొమ్ములను, పిల్లన గ్రోవులను తీసుకుని అసంఖ్యాకములైన తమ తమ గోవత్సములను ముందు భాగమున నడిపించుచు శ్రీకృష్ణునితో పాటు సంతోషముగా బయలుదేరిరి. వారు కృష్ణుని యొక్క అసంఖ్యాకములైన వత్సములతో పాటు తమ వత్సములను కూడా కలిపి గుంపుగా చేర్చి మేపుచు అక్కడక్కడ బాల్య క్రీడలను నెరపుచు హాయిగా సంచరింపసాగిరి. వనమునకు వెళ్ళునప్పుడు గోపబాలుర తల్లులు వారిని గాజు, గురివెందలు, మణులు పొదిగిన బంగారు నగలు మున్నగు వాటిచే అలంకరించియుండిరి. అయినను వనమునందు ప్రవేశించిన పిమ్మట వారు అచట లభించెడి పక్వమునకు వచ్చిన రంగురంగుల దోర పండ్లతో, చిగురుటాకుల గుత్తులతో, పలు వన్నెల పువ్వులతో, నెమలి పింఛములతో, గైరికాది ధాతువులతో తమను అలంకరించుకొనిరి. వారు పరస్పరము ఇతర మిత్రులకు సంబంధించిన చిక్కములను, బెత్తములను, కొమ్ములను, వేణువులను దొంగిలించుచు దూరముగా విసిరివేయుచుండిరి. ఆ వస్తువులకు సంబంధించిన బాలురు ఆ విషయమును గమనించు లోపలనే ఆయా వస్తువులను చిక్కించుకొని చిక్కించుకొనిన వారు వాటిని ఒకరి నుండి మరొకరి కడకు దూరముగా విసిరివేయుచుండిరి. ఆ వస్తువుల బాలురు తమ వస్తువుల కొరకే బిక్కమొఖముతో ఏడ్చుచుండగా తక్కిన వారు నవ్వుకొనుచు ఎవరి వస్తువులను వారికి తిరిగి ఇచ్చివేయుచుండిరి. శ్రీకృష్ణుడు వనశోభలను తిలకించుటకై దూరముగా వెళ్ళినప్పుడు తక్కిన బాలురు నేను ముందు, నేను ముందు అని పోటీపడుచు పరుగు పరుగున ఆ స్వామిని చేరి అతనిని స్పృశించి ఆనందించుచుండిరి. అచట చేరిన బాలురు వనర్చిన కేరింతలు, ఆటలు, పాటలు చిత్ర విచిత్రముగా నుండెను. కొంతమంది వేణువులను ఊదుచుండిరి, మరికొందరు కొమ్ము వాద్యములను పూరించుచుండిరి. అట్లే తక్కినవారు తమ ఇష్టానుసారము తుమ్మెదల జుంకారములతో కంఠములను కలుపుచుండిరి. కోకిలతో జేరి పంచమ స్వరములను ఆలపించుచుండిరి. ఆకాశమున విహరించుచున్న పక్షుల నీడలను అనుసరించుచు పరిగెత్తుచుండిరి. అందమైన హంసల నడకలను అనుకరించుచుండిరి. కొంగల వలె కన్నులు మూసుకుని దొంగ జపము చేయుచుండిరి. నెమళ్ల రీతిగా క్రేంకారములు అనర్చుచు నృత్యములు వనర్చుచుండిరి. చెట్ల కొమ్మలను పట్టుకొని వ్రేలాడుచున్న కోతుల తోకలను అందుకుని లాగుచుండిరి. వాటితో పాటు ఆయా వృక్షములను ఎక్కుచుండిరి. కోతుల వలె మూతులు పెట్టుచు పండ్లిగిలించుచు కనుబొమలను ఎగురవేయుచు వాటిని అనుకరించుచుండిరి. వానరముల రీతిగా ఒక కొమ్మ నుండి మరియొక కొమ్మ మీదకి దుముకుచుండిరి. కప్పలతో పాటు యమునా నదీ జలములలో తడియుచు వాటి వలె గంతులు వేయుచుండిరి. నీళ్లలో ఒకరి ప్రతిబింబమును మరి ఒకరు చూచుచు నవ్వుచు పలు పలు రీతుల వెక్కిరించుకొనుచుండిరి. మాయామోహితులైన జనులకు సామాన్య మానవ బాలకుని వలె గోచరించుచున్నను శ్రీకృష్ణ భగవానుడు జ్ఞానులైన సత్పురుషులకు బ్రహ్మానందాను సుఖానుభవమును ప్రసాదించెడి పరమాత్మ.
దాస్యభావముతో చేరి భజించెడి అనన్య భక్తులకు పరమదైవము. అట్టి కృష్ణ భగప్రభువుతో గోపబాలురు వివిధ రీతులలో క్రీడించుచు విహరించిరి. వారు ఎంతయో సుకృతాత్ములు గదా. ఇంద్రియములను అంతఃకరణమును వశపరుచుకొని పెక్కు జన్మలలో పలు శ్రమల కోర్చి వివిధ రీతుల తపస్సులు వనర్చిన యోగి పుంగవులు సైతము ఆ శ్రీహరి శ్రీకృష్ణుని పాదరేణువుల దర్శన భాగ్యమునకు నోచుకొనరు. అట్టి కృష్ణ పరమాత్మను నిరంతరము స్వయముగా దర్శించుచు ఆ స్వామితో గూడి యాడెడి ఈ గోపబాలుర యొక్క అదృష్టమును ఎంతని వర్ణింపగలము. ఆ గోపబాలురు అందరూ ఇట్లు హాయిగా ఆడుకొనుచుండిరి. వారి ఆనంద విహారములను జూచి ఓర్వలేక అఘాసురుడు అను ఒక గొప్ప రాక్షసుడు హఠాత్తుగా అచటికి వచ్చి వాలెను. అతడు మిగుల క్రూరుడు. అమృతమును ద్రాగిన మరణము లేనట్టి దేవతలు సైతము ఆ దుష్టునకు వెరచి బిక్కుబిక్కుమనుచు తమ ప్రాణములను అరచేత పెట్టుకొని అరచేత బట్టుకొని నిరంతరము అతని మృతికై నిరీక్షించుచుందురు. ఆ అఘాసురుని వలన ఏ క్షణమున ఎట్టి తిప్పలు వచ్చిపడినోయని భీతిల్లుచున్న దేవతలు నిర్భయ జీవన జీవనమునకై అతని చావును కోరుకొనుచుండిరి. అఘాసురుడు పూతనకును బకి ఈక్వల్ టు పూతన బకాసురునకును తమ్ముడు. శ్రీకృష్ణుని హతమార్చుటకై కంసునిచే నియోగింపబడిన వారిలో ముఖ్యుడు. అతడు ఆటపాటలలో మునిగియున్న కృష్ణుని అతని మిత్రులగు గోపబాలురను చూచి ఇట్లనుకొనెను: ఇతడు ఈ కృష్ణుడు నా తోబుట్టువులను పూతనను బకాసురుని ఇద్దరినీ హతమార్చెను. కనుక నేను కంసుని ఆదేశము ప్రకారము ఇతనిని చంపుట ద్వారా నా ఆత్మీయులను చంపినట్టి ఇతనిపై నా పగను తీ తీర్చుకొందును. ఈ కృష్ణుని గోపబాలురను చంపినచో అది నా తోబుట్టువులకు తిలాంజలి సమర్పించినట్లగును. దానివలన గోపబాలురును గోపికలను హతాసు హతాసులగుదురు, నశించినట్లే. శరీరాధు శరీరధారులకు తల్లిదండ్రులకు తమ పిల్లలే ప్రాణములు గదా. ప్రాణములు పోయిన పిమ్మట ఆ శరీరములు ఎట్లు నిల్చును? వాటికై చింతయేల? కావున వ్రజవాసులను నేను ప్రత్యేకముగా చంపవలసిన పనియే లేదు. ఇట్లు నిశ్చయించుకుని పిమ్మట కలుడైన ఆ అఘాసురుడు ఒక పెద్ద కొండ చిలువ రూపమును దాల్చి వారిని కృష్ణుని గోపబాలురను కబళించుటకై దారిలో పండుకొనెను. దాని యొక్క మహాశరీరము చూచుటకు అద్భుతముగా నుండెను. అది ఒక యోజనము పొడవు గలిగి ఒక మహాపర్వతము వలె కన్పట్టుచుండెను. వారిని మృంగివేయుటకై తెరచుకొనియున్న దాని నోరు ఒక పెద్ద గుహవలె ఒప్పుచు మిగుల భీకరముగా ఉండెను. దాని క్రింది పెదవి నేలకును పై పెదవి ఆకాశమునకును తాకుచుండెను. దాని దవడలు పెద్ద పెద్ద గుహల వలెను కోరలు పర్వత శిఖరముల వలెను ఒప్పుచుండెను. తెరిచియున్న దాని నోటి లోపలి భాగము చీకట్లతో నిండియుండెను. చూపులు దావాగ్ని జ్వాలలను వెలిగ్రక్కుచుండెను. ఉచ్ఛ్వాస నిశ్వాసలు పొగలు సెగలు గ్రక్కుచుండెను. అది ఘోరమైన తన నాలుకలను చాచియుండెను.
అచట స్వేచ్ఛగా విహరించుచున్న గోపబాలురు అందరును దానిని జూచి విహారభూమియైన బృందావనమునందు ఇదొక భాగమేమో అని తలంచిరి. గుహాకృతితో నున్న ఆ దృశ్యము వారికి తెరచుకొనియున్న ఒక మహాసర్పము యొక్క ముఖముగా తోచెను అనిపించెను. అప్పుడు వారు తమ మిత్రులతో ఇట్లనిరి, సోదరులారా, మన ఎదుట ఈ ప్రాణిని చూడుము. ఇది ఒక పర్వత శిఖర ప్రమాణములో ఉన్నది. బహుశా మనలను కబళించి వేయుటకై నోటిని తెరచుకొనియున్న ఒక మహాసర్పమే కావచ్చును. ఇంకనూ వారు ఇట్లనుకొనిరి, సూర్యకిరణములు పడుటచే ఎర్రబారిన మేఘము వలె దీని పై పెదవి ఉప్పుచున్నది. దీని క్రింది పెదవి ఆ మేఘ ఛాయా ప్రభావమున ఎరుపెక్కిన భూమి వలె కనపట్టుచున్నది. మరి ఒకడు ఇట్లనెను, దీని కుడి ఎడమ దవడలు కొండ గుహలతో పోటీ పడుచున్నవి. దీని కోరలు పొడవైన ఎత్తైన గిరి శిఖరములను తలపింపజేయుచున్నవి. పిమ్మట మరి ఒకడు ఇట్లు నుడివెను, సోదరా, ఇటు చూడుము. విశాలముగను పొడవుగను ఉన్న ఈ మార్గము కొండ చిలువ యొక్క నాలుక వలె కన్పట్టుచున్నది. ఈ గిరి శిఖరముల మధ్య గల చీకటి కొండ చిలువ యొక్క నోటి మధ్య భాగముతో పోటీపడుచున్నది. దావాగ్ని జ్వాలల మీదుగా వచ్చుచు తీవ్రముగానున్న ఈ వేడిగాలులు కొండ చిలువ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఉచ్ఛ్వాస నిశ్వాసాలను తలపింపజేయుచున్నవి. దావాగ్నికి తట్టుకొనలేక మృతి చెందిన జంతువుల కళేబరముల దుర్గంధము అజగరము యొక్క నోటిలోని దుర్వాసనను స్ఫురింపజేయుచున్నది. ఇంకొకడు ఇట్లనెను, మనము దీని ముఖమునందు ప్రవేశించినచో ఇది మనలను కబళించి వేయునా? అట్లు చేయుట దీని వలన కాని పని. ఒకవేళ ఇది మనలను మృంగివేయుటకు పూనికొనినను బకము వలె, ఇంతకు ముందు కృష్ణుడి చేతిలో చచ్చిన బకాసురుని వలె వెంటనే నశించును. మన కృష్ణయ్య దీని పని పట్టకుండునా? ఈ విధముగా పలికిన పిమ్మట ఆ గోపబాలకులు అందరూ శ్రీకృష్ణుని సుందర వదనమును చూచుచు మనకు తోడునీడగా శ్రీకృష్ణుడు గలడను ధీమాతో బిగ్గరగా నవ్వుచు చప్పట్లు చరుచుచు ఆ అజగరముఖములో ప్రవేశించిరి. సకల ప్రాణుల హృదయములలో అంతర్యామిగా ఉండేటి శ్రీకృష్ణ భగవానునకు ఆ సర్పరూపముననున్నది ఒక దుష్ట రాక్షసుడే అని తెలియను. అందువలన ఆ స్వామి ఇట్లనుకొనెను, ఈ బాలురు పూర్తిగా అమాయకులు, వాస్తవమును ఎరుంగక తోచినట్లుగా మాట్లాడుచున్నారు. ఇట్లనుకొనిన ఆ ప్రభువు తన వారిని అందు ప్రవేశింపకుండా నివారించుటకై నిశ్చయించుకొనెను. శ్రీకృష్ణుడు ఇట్లు తలపోయుచుండగానే ఆ గోపబాలురు తమ ఆవు దూడలతో సహా ఆ రాక్షసుని ఆ సర్పము యొక్క ఉదరమున ముఖమున ప్రవేశించిరి. కానీ అతడు ఆ సర్పము వారిని కబళింపలేదు. ఏలన తన వారిని పూతనను బకాసురుని చంపిన కృష్ణుడిపై పగబూని ఆయనను సంహరింపదలచియే అతడు అఘాసురుడు సర్పరూపమున అచ్చటికి వచ్చియుండెను. అందువలన శ్రీకృష్ణుడు తన ముఖమునందు ప్రవేశిం ప్రవేశించు వరకును ఆ విషయమునే స్మరించుచు అందులకై అతడు నిరీక్షించుచు ఆ గోపాలుర బాలురను గోపాల బాలురను వత్సములను మృంగివేయక మిన్నకుండెను.
అంతట సకల ప్రాణులకును అభయమిచ్చెడి శ్రీకృష్ణుడు విపత్కర పరిస్థితికి గురి అయిన ఆ బాలురను జూచి ఇట్లనుకొనెను: అయ్యో, వీరు నన్నే దిక్కని నమ్మియున్నారు. నా చేతి నుండి జారిపో జారిపోయియున్నారు. గడ్డి పరకలు ఎగిరి అగ్నిలో పడినట్లు ఈ దీనులు మృత్యురూపముననున్న అఘాసురుని జఠరాగ్నిలో ప్రవేశించియున్నారు. ఇది అంతయును దైవలీలయే అని ఆశ్చర్యపడుచు వారి ఎడ దయార్ద్ర హృదయుడయ్యెను. పిమ్మట ఆ స్వామి ఇట్లు తర్కించుకొనెను: ఇప్పుడు నా కర్తవ్యము ఏమి? సాధువులైన ఈ బాలురకు ఎట్టి హానియు జరగకుండా జరగకుండా రక్షించుట, అట్లే దుర్మార్గుడైన ఈ రాక్షసుని ప్రాణములను హరించుట అను ఈ రెండు కార్యములను ఇప్పుడే నెరపవలసియున్నది. దీనికి ఉపాయమేమి? సర్వజ్ఞుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లు ఆలోచించిన పిదప ఆ కొండ చిలువ ముఖమున నోటిలో ప్రవేశించెను. అప్పుడు మేఘముల చాటున నిలిచియున్న దేవతలు అందరూ ఆ దృశ్యమును జూచి మిగుల భీతితో హాహాకారములు హాహాకారములనర్చిరి. అఘాసురుని మిత్రులైన కంసాది రాక్షసులు హర్షముతో పొంగిపోయిరి. అఘాసురుడు శ్రీకృష్ణుని గోపాలురను గోవత్సములను తన కోరలతో నమిలి పిండి పిండి గావించుటకు సిద్ధముగా నుండెను. ఆ సమయమున చెలరేగిన దేవతల హాహాకారములను విన్నంతనే అచ్యుతుడైన శాశ్వతుడైన కృష్ణభగవానుడు ఆ రాక్షసుని హతమార్చుటకై అతని కంఠమునకు అడ్డుపడి తన శరీరమును వేగముగా పెంచసాగెను. శ్రీకృష్ణుడు తన శరీరమును అపారముగా పెంచుట వలన ఆ అతికాయుని అఘాసురుని యొక్క కంఠము మొదలగు మార్గములన్నీయును మూసుకొని పోయెను. అంతటా ఊపిరాడక అతడు కనుగ్రుడ్లు తేలవైచుచు అటునిటు పొరల పొరలాడసాగెను. అతని దేహమునందు వాయువు పూర్తిగా నిరోధింపబడుటచో అది బ్రహ్మరంధ్రమును చీల్చుకుని బహిర్గతమయ్యెను. అంతటా ఆ వాయువుతో కూడి ఆ రాక్షసుని ప్రాణములయ్యను వెడలిపోయెను. అతడు అసువులను కోల్పోయెను. పిదప కృష్ణ పరమాత్మ మరణించియున్న తన మిత్రులకు గోపబాలురను గోవత్సములను అమృతమయమైన తన దృష్టితో తిరిగి బ్రతికించెను. పిమ్మట ఆ ముకుందుడు వారిని ముందుగా బయటకు పంపివేసి వారి వెనుక తాను ఆ రాక్షసుని ముఖము నుండి బయటకు వచ్చెను. ఇంతలో బలిష్టమైన ఆ సర్పము యొక్క దేహము నుండి మహాద్భుతమైన ఒక దివ్య జ్యోతి వెలువడెను. అది తన కాంతి పుంజమును దశ దిశల యందు ప్రసరింపజేయుచు కొంత తడవు ఆకాశమునందే నిలిచి కృష్ణ పరమాత్మ ఆ అజగర శరీరము నుండి వెలువలి వెలుపలికి వచ్చు వరకును నిరీక్షించుచుండెను. అనంతరము దేవతలందరూ చూచుచుండగా ఆ జ్యోతి ఆ స్వామిలో లీనమయ్యెను. శ్రీకృష్ణుడు దుష్టాత్ముడైన అఘాసురుని హతమార్చి ఎల్లరకును మేలు చేకూర్చిన ఆ శుభ సమయమున దేవతలు మున్నగు వారు అందరూ పరమ సంతోషముతో ఆ స్వామిని వివిధ రూపముల ఆరాధించిరి. దేవతలు పూలవర్షమును కురిపించిరి. అప్సరసలు కనువిందు గావించుచు నృత్యములనర్చిరి. గంధర్వాదులు మధురముగా గీతములను ఆలపించిరి. విద్యాధరులు వినసొంపుగా వాద్యములను మ్రోగించిరి. విప్రోత్తములు భక్తి శ్రద్ధలతో ఆ ప్రభువును స్తుతించిరి.
పారిషదులు జయ జయ నినాదములతో ఆనందోత్సాహములను ప్రకటించిరి. జై శ్రీహరి. అత్యద్భుతముగా కొనసాగిన ఆ స్తోత్రములు, మధుర వాద్యధ్వనులు, గీతాలాపములు, జయజయనాదములు, ఇంకనూ ఉత్సవ స్ఫూర్తితో జరుపబడిన అనేక మంగళ రవములు బ్రహ్మలోకమునకు వినిపించెను. వెంటనే బ్రహ్మదేవుడు తన వాహనముపై అచటికి చేరి శ్రీకృష్ణ మహిమను కన్నులారా దర్శించి ఆశ్చర్యమున మునిగిపోయెను. పరీక్షిత్ మహారాజా, ఆ కొండ చిలువ యొక్క చర్మము ఎండిపోయి ఒక గుహాకారమున విలసిల్లెను. పిమ్మట బృందావనమునందలి గోపబాలురకు అందరకును పెక్కు దినముల వరకు అది అద్భుతమైన ఒక క్రీడా భూమిగా ఉపయోగపడెను. కౌమార వయస్సునందు ఐదవ ఏట కృష్ణ కృష్ణప్రభువు వనర్చిన తన అద్భుత కృత్య ప్రభావమున గోపబాలులను మృత్యుముఖము నుండి, మృత్యురూపమున వచ్చిన అఘాసురుని ప్రమాదము నుండి సురక్షితులను గావించెను. తన కరస్పర్శచే అఘాసురునకు మోక్షమును ప్రసాదించెను. ఈ దృశ్యమును స్వయముగా చూచిన గోపబాలుర మిగులు ఆశ్చర్యపడిరి. కానీ కౌమార ప్రాయమున ప్రకటితములైన ఈ లీలలు శ్రీకృష్ణుని పౌగండ వయస్సునందు ఆరవ ఏట జరిగినట్లుగా భావించుచు వారు ఆ కన్నయ్య దివ్య మహిమలను గూర్చి వ్రజవాసులకు విస్మయావహముగా వర్ణింప చెప్పిరి వర్ణించి చెప్పిరి. అఘాసురుడు పూర్తిగా పాపాత్ముడు, పాపస్వరూపుడు. శ్రీకృష్ణ ప్రభువు యొక్క స్పర్శచేతనే ఆ దుష్టుని ఘోర పాపములన్నీయును ప్రక్షాళితములయ్యను. అంతటా అతడు పాపాత్ములకు అత్యంత దుర్లభమైన సారూప్య మోక్షమును పొందెను. ఈ విషయమున ఆశ్చర్యపడవలసిన పనియే లేదు. ఏలనన శ్రీకృష్ణుడు మనకు లోకమునకు మానవ బాలునిగా లీలలను ప్రకటించుచున్నను వాస్తవముగా అతడు వ్యక్తావ్యక్త కార్య కారణ రూపమైన జగత్తునకు విధాతయైన పరమపురుషుడు. ఆ భగవంతుని యొక్క ఏ ఒక్క అంగమునను ప్రతిమగా నిలుపుకొని తన మనోవృత్తి రూపముగా ఎవరైతే హృదయమునందు ఒక్కసారి అయినను పూనికతో ధ్యానించుదురో అట్టి వారికి భగవానుడు భగవద్భక్తులకు లభించడు మోక్షమును ప్రసాదించెను. ఆ ప్రభువు నిరతిశయానంద జ్ఞాన స్వరూపుడు, ప్రాకృత గుణరహితుడు కనుక మాయ ఆ స్వామి యొక్క దరిదాపులకును చేరదు. అట్టి పరమాత్మయే అఘాసురుని శరీరములో ప్రవేశించినప్పుడు అతనికి మోక్షము లభించినని వేరుగా చెప్పవలయునా? సూతుడు ఇట్లు పలికెను: ఓ శౌనకాది మహర్షులారా, యదువంశ శిరోమణి అయిన శ్రీకృష్ణ భగవానుడే పరీక్షిత్ మహారాజునకు జీవితమును ప్రసాదించెను. తనకు రక్షకుడు, జీవన సర్వస్వమైన ఆ దివ్య ప్రభువు యొక్క చరిత్రమును ఎంతగా విన్నను అతనికి తనివి తీరకుండెను. అమృతమయములైన ఆ పరమాత్మ యొక్క లీలలకు అతని మనస్సు వశమగుట వలన వాటిని గూర్చి పరీక్షిత్తు మిక్కిలి ఉత్సుకతతో శ్రీ శుకుని మరల ప్రశ్నింపసాగెను.
పరీక్షిత్ మహారాజు ఇట్లు ప్రశ్నించెను. మహాత్మా, శ్రీకృష్ణుడు కౌమారమున ఐదవ ఏట ప్రదర్శించిన లీలలను లీలలను గోపబాలురు ఆ స్వామి యొక్క పౌగండ వయస్సులో ఆరవ ఏట జరిగినట్లు ఎట్లు భావించిరి? కాలాంతరమున భూత కాలమున జరిగిన సంఘటనను వర్తమాన కాలంలో జరిగినట్లు భావించుట ఎట్లు? శుకయోగి గురువర, దీనిని గూర్చి వినుటకు నేను మిక్కిలి కుతూహలపడుచున్నాను. దయతో వివరింపుము. ఇది శ్రీకృష్ణుని యొక్క మాయా ప్రభావము తప్ప మరి ఒకటి కాదు. గురువర్య, బ్రాహ్మణ సేవాది క్షత్రియ ధర్మములకు దూరమైనందున మేము ఈ లోకమున పేరునకు మాత్రమే క్షత్రియులము. కానీ పరమ పవిత్రమైన శ్రీకృష్ణ కథామృతమును మహాత్ముడవైన నీ వలన గ్రులుట వలన మేము మిగుల ధన్యులమైతిమి. సూతుడు పలికెను, భగవద్భక్తులలో ఉత్తమోత్తముడైన శౌనక మహర్షి, పరీక్షిత్ మహారాజు ఇట్లు ప్రశ్నించిన పిమ్మట శ్రీ శుకుడు శ్రీకృష్ణుని పవిత్ర లీలలను మాటి మాటికి స్మరించుట వలన అతని ఇంద్రియములన్నీయును అంతర్ముఖమునొంది శ్రీకృష్ణుని భావ పరంపరలో లీనమయ్యెను. అనంతరము అతి కష్టము మీద ఆ మహర్షి మెల్లమెల్లగా సమాధి స్థితి నుండి బాహ్య స్మృతిని పొందెను. అటు మీదట అతడు ఇట్లు వచించెను. జై శ్రీహరి.